అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో టీడీపీ రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి సబ్బవరపు గణేష్ జన్మదిన వేడుకలు సబ్బవరపు గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. ఆయన జన్మదినం పురస్కరించుకుని పలు చోట్ల పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా అనకాపల్లి 100 పడకల హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు బ్రెడ్స్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. అనంతరం 82వ డివిజన్లో శ్రీ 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 పోలమాంబిక అమ్మవారి ఆలయం వద్ద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అలాగే ఆది ఆంధ్ర సంఘం ఆధ్వర్యంలో భీముడి గుమ్మం జంక్షన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ కటింగ్ నిర్వహించారు. అదేవిధంగా ఉప్పల చంద్రశేఖర కళ్యాణ మండపంలో జనసేన టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సబ్బవరపు గణేష్ మాట్లాడుతూ, నాపై చూపిస్తున్న మీ ప్రేమానురాగ ఆప్యాయతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు. అలాగే మీ ప్రేమానురాగాలకు ఎల్లవేళలా కట్టుబడి ఉంటానన్నారు. అదేవిధంగా మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఇలానే ఉండాలని తెలిపారు.
అంటే చిన్నది వచ్చింది, పెద్ద రోజు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భార్గవ్, రాజేష్ మరియు వీరి పెద్దలందరూ కూడా నా మీద చూపించిన ఈ ప్రేమానురాగాలకి ఎల్లవేళలా వీళ్ళకి రుణపడి కట్టుబడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బంధం ఇప్పుడు కాదు, 2014 సంవత్సరం నుండి అప్పటి నుండి ఇప్పుడు దాకా కూడా అన్ని విధాలుగా కష్టాల్లోని సుఖాల్లోని అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా అన్ని విషయాలు కూడా నాతో చర్చించడం కానీ నాతో నడటం కానీ ఆ 2014 నుండి ఈ రోజు దాకా నన్నే అంటిపెట్టుకుని ఉన్న మన ఈ మిత్రమండలికి కానీ ఈ మహిళలకు కానీ ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటానని, నా రాజకీయ జీవితం కూడా వీళ్ళకి అన్ని విధాలుగా ఉపయోగించే విధంగా నేను ప్రతి అడుగు కూడా వేస్తానని, ఎటువంటి కష్టం వచ్చినా ఎటువంటిది ఏమి వచ్చినా సరే వీళ్ళకి కొండంత అండగా ఉండి ఆ అమ్మవారి సన్నిధి ముందుగా నేను చెప్తున్నాను, కొండంత అండగా ఉండి వీళ్ళకి నిలబడతానని, అధికారం లేనప్పుడు ఏ విధంగా అయితే ఎంత కష్టపడి నా మీద చూపించిన ప్రేమానురాగాలు కానీ నేను అన్ని విధాలు కూడా ఏ విధంగా నడపంటే ఆ విధంగా నడిచే వీళ్ళ పద్ధతి కానీ నాకు చాలా ఆనందకర విషయం. వీళ్ళకి ఎల్లవేళలా కూడా నేను రుణపడి ఉంటానని, రేపు 2024లో తెలుగుదేశం పార్టీ అధికారం రావడం తథ్యం. అధికారం వచ్చిన వెంటనే వీళ్ళకి ఏదైతే నేను మాట ఇచ్చానో అన్ని విధాలా కూడా తగు న్యాయం చేస్తానని తెలియజేసుకుంటూ, వీళ్ళు నా మీద చూపించిన ఈ ప్రేమానురాగాలకి వీళ్ళ అభిమానానికి చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటూ.